ఇసుక ఫ్రీ అని చెప్పి మరి టన్నుకు 1000, 1200, 1300 బోర్డు ఎందుకు పెట్టారు అంటే ఇసుక ఫ్రీనే, ఇసుక ఫ్రీనే, కానీ additional charges, stock maintenance, service charge, ఆ చార్జు, ఈ చార్జు, ఇసుక ఫ్రీనే, ఈ ఛార్జెస్ అన్ని కలిపి వసూలు చేస్తున్నారని చెప్పి పిచ్చి లాజిక్లు చెబుతున్నారు. దీని మీద మాస్టారు నెట్టింట జోకులు వేలుతున్నాయి చూడండి, మామూలుగా జోకులు వేలట్లేదు నెట్టింట విపరీతంగా. కల్కి టికెట్ ఫ్రీ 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 అంటున్నారు. కల్కి టికెట్ ఫ్రీనే, బట్ వాడు కూర్చున్నందుకు, కూర్చొని ఆ స్క్రీన్ మీద తలెత్తి 2.5 గంటలు చూసి నిలబడ్డందుకు, ఆడ కూర్చున్నందుకు, నువ్వు ఎదురుగా స్క్రీన్ చూసినందుకు కేవలం 480 రూపాయలు మాత్రమే ఇవ్వాలి. కల్కి సినిమా ఫ్రీనే, కానీ నువ్వు ఆడ కూర్చున్నందుకు, ఎదురుగా స్క్రీన్ చూసినందుకు 480 ఛార్జ్ అట. అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి మాస్టారు. అంటే కొందరు ప్రమోషన్ లాగా ఒక అంగడి పెట్టిన వాళ్ళు, నిజంగా ఒక అంగడి పెట్టిన వాళ్ళు ముందర ఏమంటారు, కిరాణా షాప్, దోశల షాప్ ముందుకి రాసి పెట్టింటారు చూడండి ఇట్లా ఒక బోర్డు లాగా. అది మరి నిజంగా పెట్టారో ఎడిట్ చేశారో నాకు తెలియదు, కానీ ఆడ పెట్టారు, మా షాపులో అన్నీ ఫ్రీ, చాక్లెట్లు ఫ్రీ, గోధుమ పిండి ఫ్రీ, బియ్యం ఫ్రీ, చక్కెర ఫ్రీ అని. కింద షరతులు వర్తిస్తాయి. కమెంట్ షరతులు ఏం వర్తిస్తాయి అంటే గోధుమ పిండి ఫ్రీనే తీసుకెళ్ళు, అయితే గోధుమ పిండి అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చినందుకు, గోధుమ పిండి పంట పండించిన రైతుకి ఇంత ఇచ్చేకి, ట్రాన్స్పోర్ట్ కింద ఇచ్చేకి, ఇక్కడ పెట్టుకొని నేను మీకు అమ్ముతున్నందుకు, ఇక్కడ షాప్లో రెంట్ కడుతున్నందుకు, ఇవన్నీ ఛార్జెస్ కింద గోధుమ పిండి కేజీ ఒక 100 రూపాయలు అంతే. జస్ట్ 100 రూపాయలు ఇచ్చి కేజీ తీసుకెళ్ళచ్చు. పంచులు మామూలు జోకులు కాదు, పేల్చి పడేస్తున్నారు. ఇంకొక ఒక ఫేస్బుక్లో ఒక మిత్రుడు పెట్టినటువంటి పోస్ట్ చూసారా? సీరియస్గా ఇది కథ కాదు అట, ఇది కథ కాదు. సమయం మధ్యాహ్నం 2 అయింది. చిట్టిబాబు గారికి ఆకలి దంచేస్తోంది. ఏమైనా తిందామంటే జేబులో డబ్బులు లేవు. ఇంతలో ఒక హోటల్ ముందు కనపడిన భోజనం ఫ్రీ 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 అనే బోర్డు చూసి అమ్మయ్యా అనుకుంటూ లోపలికి వెళ్ళారు. భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకొచ్చేసరికి సార్ బిల్ అంటూ ఒక కాగితం చేతికిచ్చారు హోటల్ స్టాఫ్. ఇదేంటయ్యా బయట తాటికాయ అంత అక్షరాలతో భోజనం ఫ్రీ అని బోర్డు పెట్టారు కదా, అది చూసి నేను భోజనం చేయడానికి వచ్చాను, మళ్ళీ ఈ బిల్ ఏంటి అన్నారు అమాయకంగా చిట్టిబాబు. మీరు బయట బోర్డు మీద చదివిన నిజంగా నిజమే సార్, మా హోటల్లో భోజనం నిజంగానే ఫ్రీ అంటూనే మరి హోటల్ అద్దె, కరెంటు బిల్లు, సరుకులు, స్టాఫ్ జీతాలు వగైరా వగైరా ఖర్చుల నిమిత్తం అతి తక్కువగా జస్ట్ 1394 రూపాయలు మాత్రమే ఒక భోజనానికి తీసుకుంటున్నాం అన్నారట స్టాఫ్. ఓహో, మీరు రాసిన ఫ్రీ వెనక ఇంత విషయం ఉందా అనుకుంటూ నోరెళ్ళ పెట్టిన చిట్టిబాబు గారు గిన్నెలు తోమడానికి ప్రిపేర్ అయ్యి దిగులుగా కిచెన్ వైపు అడుగులేశారట. నేను నెటిజన్ల జోకులు వేస్తారు ఇసుక మీద. నాకు తెలిసిన ఒక మిత్రుడు ఫేస్బుక్లో పెట్టిన పోస్టు.
జోకులు మామూలుగా పేల్చట్లే. ఏడన్నా తిన్న తర్వాత కనుక ఫ్రీ తిన్న తర్వాత బిల్లు చేతిలో పెడితే పోయి ఎవడైనా కిచెన్ వైపు కడిగేకి వెళ్ళారు. ఆడి ఇసుక దగ్గర అట్లా ఉండదు మాస్టరు, ఎక్కడో ముక్కు పిండి వసూలు చేస్తారు. వసూలు చేసిన తర్వాత నీకు లోపలికి ప్రవేశం ఉంటుంది. ఫ్రీ అంటే దోపిడీ మామూలుగా ఉంటుందా? ఒకనాడికి ఓనిస్తారా, ఒకరి వెహికల్ని ఓనిస్తారా? అబ్బే ఇసుక లేడీలనైనా ఎంఆర్ఓలైనా జుట్టు బట్టి ఇసుకలో పొర్లిచి పొర్లిచేది అన్నారు.